ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం జిల్లా కేంద్రంలో నిర్మితమైనటువంటి డబల్ బెడ్రూమ్ ఇండ్లని పరిశీలన చేయటం జరిగింది. ఇక్కడ ఎనిమిది వందల ముప్పై ఆరు ఇండ్లు నిర్మాణం ప్రారంభం చేశారు. ఎక్కడ కూడా పూర్తిగా ఇండ్లు నిర్మించినట్టు, అట్లాగనే వీటికి కరెంటు సప్లై కోసం ప్లాట్ఫారమ్స్ కూడా ఏర్పాటు చేశారు, కరెంటు పోల్స్ వేశారు. కానీ ఇండ్లు పూర్తిగా నిర్మించాలనేటటువంటి విషయాన్ని మాత్రం మర్చారు. ఒక రకంగా ఇప్పుడు అడవిని తలపిస్తుంది ఈ ప్రాంతం. లాటరీ తీశారు, లబ్ధిదారులకి ఇండ్లు ఇస్తున్నాం అని చెప్పేసి ఆశ చూపారు. ఇప్పుడు తీరా వచ్చిన తర్వాత అసలు వీటిని గురించి పట్టించుకోవటం, ఆలోచించడం మానేశారు. ఈ యొక్క ఇండ్లకు సంబంధించి పాత కొత్తగూడెంలో ఈ భూములు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సిపిఎం నాయకత్వంలో, అమరజీవి కాసా నైలయ్య గారి నాయకత్వంలో ఒక పెద్ద పోరాటం సాగింది. ఆ పోరాటం ఫలితంగా ప్రభుత్వం ఈ భూములని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ భూములలో డబుల్ బెడ్రూములు ఇళ్ళు నిర్మించి ఇస్తాం. వేలాది మంది, దాదాపు ఐదారు వేల మంది ప్రజలు ఆ రోజు సిపిఎం నాయకత్వంలో ఈ పోరాటంలో భాగస్వాములు అయ్యారు. దశలవారీ ఉద్యమాలు చేసినటువంటి పోరాట ఫలితంగా ప్రభుత్వం దిగివచ్చి ఆ లబ్ధిదారులకు అందరికీ, అర్హులైనటువంటి వాళ్ళకందరికీ డబుల్ బెడ్రూములు నిర్మించి ఇస్తాం, మాది బాధ్యత అని చెప్పేసి ఆనాడు మాట ఇవ్వటం జరిగింది. ఇవాళ చూస్తే డబుల్ బెడ్రూములని ప్రారంభం చేసి వీటిని నిర్మించడం మర్చారు. అట్లాగనే ప్లాట్లు చేసి ఒక ఏడు వందల మూడు మందికి ప్లాట్లు కూడా ఇవ్వటం జరిగింది, డెబ్బై నాలుగు అడుగుల చొప్పున. కానీ ఇప్పుడు అవి కానీ ఇవి కానీ వినియోగంలోకి రావడానికి ప్రభుత్వం చొరవ చేయట్లేదు. ముఖ్యంగా ఇక్కడ నిధులు కేటాయించి ఆ నిధులని ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం చొరవ చేయటం లేదు. దానివల్ల ఇండ్ల నిర్మాణం ఎక్కడ వేసిన గొంగలి అక్కడగా ఉన్నట్టుగా ఉంది. కాబట్టి ప్రభుత్వం మీనమేషాలు లెక్కించకుండా తక్షణమే ఈ మంజూరు చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణం చేయాలి. అట్లాగనే ఏడు వందల మూడు ప్లాట్లు ఏవైతే పేదలకు పంపిణీ చేశారో వాటిని అన్నింటినీ కూడా వినియోగంలోకి తీసుకొచ్చి వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం పేరుతో ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి మంజూరు చేసి ఆ రకంగా ఇక్కడ ఈ మొత్తం ప్లాట్లని వినియోగంలోకి తీసుకురావాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధిలో ఉన్న ఇరవై మూడు మండలాలు, ఐదు పట్టణాల పరిధిలో అన్ని సమస్యలని అధ్యయనం చేయటం కోసం కార్యక్రమం తీసుకోవటం జరిగింది. అందులో భాగంగా ఇరవై ఐదో తారీఖు నుండి సాగుతున్నటువంటి ఈ సందర్శన యాత్రలు, సమస్యల అధ్యయన యాత్రలు కొత్తగూడెం.
పట్టణంలో కూడా వివిధ వార్డుల్లో, కాలనీల్లో పరిశీలన జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ ఇండ్లని సందర్శించడం జరిగింది. ఈ యొక్క సందర్శన సందర్భంగా మా దృష్టికి వచ్చినటువంటి అంశాలు చూస్తూ ఉంటే ఇవి ఇప్పటికిప్పుడే పరిష్కారం అయ్యేటట్టుగా లేవు. మరి ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, ప్రజల జీవితాలను మార్పు చేసేటటువంటి వాళ్ళ విధానాల్లో మాత్రం మార్పు రావట్లేదు. అందుకోసం ప్రభుత్వం తక్షణమే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే అందరికీ ఇండ్లు ఇస్తాము, ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేసి ఇస్తామని ఏ మాట చెప్తున్నారో, ఇప్పుడు నిర్మాణం చేపట్టినటువంటి ఇండ్లని త్వరితగతిన పూర్తి చేయాలి, లబ్ధిదారులకు అందరికీ ఇవ్వాలి. మీరు లాటరీ తీసినట్టు లబ్ధిదారులు వారందరూ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. అట్లాగనే పట్టాలు పంపిణీ చేసి ప్లాట్లు ఇచ్చినటువంటి పేదలను కూడా ఆదుకోవాలి. లేని పక్షంలో లబ్ధిదారులందరినీ సమీకరించి రానున్న కాలంలో ఒక పెద్ద ఉద్యమం సీపీఎం పార్టీ నిర్వహిస్తుంది. కొంతకాలం మేము చూస్తాము, ఒక పది పదిహేను రోజులు ప్రభుత్వం వైపు నుండి ఎటువంటి సానుకూల స్పందన వస్తుందో చూస్తాం. ఆ స్పందనను బట్టి సీపీఎం పోరాట కార్యక్రమం అనేది ఉంటుంది. ప్రజలు కూడా ఎవరైతే లబ్ధిదారులు ఈ యొక్క ఇండ్ల మంజూరీ విషయంలో పట్టాలు తీసుకొని ఇండ్లు కేటాయించబడి ఉన్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో.